లలితా సహస్రనామాలలోని ఏదైనా ఒక నామం మాకు చెప్పండి.
మాట్లాడచ్చు. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక. ఆ భవానీ అనే భావనతోనే మన జీవితంలో ఉన్నటువంటి చెడంతా తొలగిపోతుంది. ముఖ్యంగా మనిషికి కావాల్సింది ఎన్నున్నా సహృదయత లేకపోతే ఎన్నున్నా కూడా అది రాణింపు కాదు. అందువల్ల ఈ భవానీ నామాన్ని కనుక జపిస్తే మనకు ఫస్ట్ సహృదయం ఇస్తుంది ఆవిడ.
అంటే ఎక్కువ మంది కోరుకునేది ఏంటంటే ఆర్థిక సమస్యలు ఉన్నాయి అంటారు, ఆరోగ్యం సరిగా లేదంటారు. వారు ఏ నామాలను ఎక్కువగా చేసుకుంటే బాగుంటుంది?
అంటే ఆర్థిక సమస్య అంటే కొంతమందికి ఎంత సంపాదించినా నిలవదు, కొంతమందికి అసలు సంపాదనే రాదు, కొంతమందికి వచ్చినా ఊరికే ఖర్చు అయిపోతుంది. అందువల్ల దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. అందువల్ల ఆవిడకి మాతృనామంతో పిలిస్తే అన్నీ ఆవిడే వస్తాయి, ఆవిడే ఇచ్చేస్తుంది. ఎందుకంటే సర్వకార్యేషు శక్తి రూపేణ సంస్థిత.
సరే.
ఆవిడ శక్తి ఏమిటో ఆవిడని ఏ నామంతో కొలిచినా అన్నీ ఇస్తుంది ఆవిడ. ఆ బిడ్డ మనస్సు ఆవిడకి తెలుస్తుంది కాబట్టి అన్నీ ఇస్తుంది. ఆఖరికి అడగని పసిపిల్లాడికి కూడా అది.
అంటే అమ్మ, మీరు ఇక్కడ వచ్చి ఈ ఆలయాన్ని మీరు స్థాపించి అమ్మవారిని ఎప్పుడైతే ఉపాసనలోకి వచ్చారో, అంటే ఈ మార్గంలోకి ఇక్కడ దాకా, ఇప్పుడైతే హైదరాబాద్లో ఉన్నారు, కానీ దీనికి ముందు మీరు ఎక్కడో ప్రారంభించి ఉంటారు కదా, ఈ అమ్మవారి ఉపాసన అనే బీజాలు మీకు ఎప్పుడు పడ్డాయి? మీరు ఎక్కడైతే దీక్ష తీసుకున్నారో ఆ వివరాలు తెలియజేయండి.
మా నాన్నగారికి ఇంతమంది సంతానంలో నేను మూడో దాన్ని. ముందు అక్కయ్య, తర్వాత అన్నగారు, తర్వాత నేను. నా తర్వాత నా చెల్లెలు సంవత్సరం నెలకే పుట్టింది. నాకు అప్పటికి 13 నెలలు. ఇద్దరం పాలనలతో పడ్డామని ఇప్పట్లాగా అన్ని రకాల పాలు పట్టేవాళ్ళు కాదు, తల్లిపాలే. మా నాయనమ్మ గారు నన్ను తీసుకెళ్ళిపోయి ఆవిడే పెంచారు. 10 ఏళ్ల దాకా నేను అక్కడే ఉన్నా. కానీ నాయనమ్మ కన్నా తాతగారి ప్రభావం చాలా పడదు మాకు. ఎట్లాగూ అంటే ప్రతిరోజు చెయ్యి పట్టుకుని సాయంత్రం 4ంటికి బుచ్చిరామయ్య గారని తెనాలిలో ఒక పంతులు గారు ఉండేవాళ్ళు, గుళ్ళో పురాణం చెప్పేవారు. ఆ పురాణం వినటానికి తీసుకెళ్ళేవాళ్ళు. ఆ పురాణం విని విని అసలు చిన్నప్పుడు ఏది అడిగినా వెంటనే చెప్పేసేదాన్ని పురాణాల్లో ఇవన్నీ. తర్వాత స్నానం చేయంగానే మాత్రం నాయనమ్మ తప్పనిసరిగా దేవుడి దగ్గర దండం పెట్టించేది. ఏం కావాలో కోరుకోమని అనేది, అమ్మవారికి ఏం కావాలో కోరుకోవే అని. అమ్మ అమ్మ నువ్వు ఒక్కసారి నాతో మాట్లాడవా అనేదాన్ని చిన్నప్పుడు అనేదాన్నిట, నాకు తెలియదు అనుకోండి. అట్లా బీజం పడ్డది. తర్వాత నాకు 11వ సంవత్సరం వచ్చేసరికి తాతగారు పరమపదించారు. ఇక నేను మళ్ళా అమ్మ నాన్న దగ్గరికి వచ్చేసాను. వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక సంవత్సరం 2 ఏళ్ళు అక్కడ అందరితో కలవలేకపోయినాను. ఎందుకు అంటే ఒక్కదానిగా పెరిగాను అవతల. అప్పుడు నేను సిక్స్త్ క్లాస్ చదివాను. సరే వచ్చేసాను, కానీ ఇక అది అంతకన్నా నన్ను చదువుకి పంపించలే. దానికోసం పెద్ద యుద్ధం చేసి వారం రోజులు అన్నం నీళ్లు మానేసి చేసిన నాన్నగారు. ఆ రోజుల్లో అంతకన్నా అసలు చదువు చదివించేవాళ్ళు కాదు. వచ్చిన తర్వాత ఇక నెమ్మదిగా 3 ఏళ్లకే, నేను ఇక్కడికి వచ్చిన 3 సంవత్సరాలకే మ్యారేజ్ చేసేసారు. మేనమామకే ఇచ్చారు, అమ్మ తమ్ముడు. నేను ఉన్నది మామూలుగా మంచి హయ్యెస్ట్ కుటుంబంలోనే, కానీ పెళ్ళి అయిన తర్వాత రైతు బిడ్డలాగా 2 గేదెలు, ఒక ఆవు, ఆ పాలు తీసుకోవటం, మళ్ళా మజ్జిగ చేసుకోవటం, ఆ ఇల్లు ఊడ్చుకోవటం, కళ్ళాపు చల్లి ముగ్గులు పెట్టుకోవటం, ఇవన్నీ నాకు అసలు మొదట్లో అస్సలు నా చేత మా నాన్నమ్మ చేయించలే. అన్నీ అట్టాగే ఇదైనాయి. నాకు 15వ ఏడు వచ్చేసరికి పెద్ద అబ్బాయి పుట్టాడు. 16 లేదు 17వ ఏటో ఒక అమ్మాయి, 18 లేదు 19వ ఏటో ఒక అమ్మాయి, 21 వచ్చేసరికి ఈ పిల్లాడు పుట్టాడు. ఇంకా మా వారు కూడా పొలం పనులు చేసేవారు, ఉద్యోగం అది ఏం లేదప్పుడు, వ్యాపారాలు అంతకన్నా లేదు. కాకపోతే మా మామగారు బాగా సంపాదించారు, ఆయన బాగా పలుకుబడిగల ఆయన. ఆయన పోయిన తర్వాత ఇక మాది తెనాలి దగ్గర ఉండే ఎడ్లపల్లి, తెనాలి వచ్చేసాము. ఆయన ఏదో ఈ కూరగాయలది కమిషన్ వ్యాపారం పెట్టుకున్నారు.
అప్పటి నుంచి నాకు మనసులో నాకు చదువు అంటే చాలా ఇష్టం. సరే 2-3 ఏళ్ళు చూసుకుని నాకు 21 22వ సంవత్సరం వచ్చింది. చిన్న అబ్బాయిని స్కూల్లో వేసా. వేసి ఇంకా నెమ్మదిగా హిందీ చదవటం మొదలుపెట్టా. హిందీలో ప్రవీణ చదివాను. ప్రచారక్ ట్రైనింగ్కి వెళ్ళటానికి జనరల్ క్వాలిఫికేషన్ కావాల్సి వచ్చింది. వస్తే ఇంకా అప్పుడు ఆంధ్ర మెట్రికులేషను ప్రైవేట్గా చదివా. ఈ మధ్యలోనే వీణ నేర్చుకున్నా. మునుకుట్ల సదాశివ శాస్త్రి గారని చాలా ఫేమస్ రేడియో ఆర్టిస్ట్ ఆయన. తర్వాత టైలరింగు నేర్చుకుని దానికి ఎగ్జామ్ రాసి ముందు ఫస్ట్ కుట్టు టీచర్గా వెళ్ళాను సమితిలో. అది కొన్నాళ్ళు జరిగింది. అయినా కానీ చదువు వదిలిపెట్టల. చదువు అంతా కూడా అసలు నేను ఇంత చదువుకున్నట్టు మా వారికి కూడా తెలియదు. ఆయన పొద్దున పోతే మధ్యాహ్నం 2ంటికి వచ్చేవారు. ఈ లోపల నేను ట్యూషన్లు అవి ఇవి చేసుకుంటూ చదువుకుంటూ చదివాను. డబుల్ ఎంఏ చేశా, ఇటు హిందీలో అటు ఇంగ్లీష్లో. తర్వాత తెనాలి జేఎంజే కాలేజీలో లెక్చరర్ చేసే, హిందీ లెక్చరర్గా. అక్కడ చేస్తూనే విడిగా బాపూజీ కాన్వెంట్ అని పెట్టాను.
మీరు సొంతంగా కాన్వెంట్ పెట్టారు.
సొంతంగా కాన్వెంట్ పెట్టా. ఆ రోజుల్లో అసలు ఎవ్వరు ఆడవాళ్ళు బయటికి వచ్చి కాన్వెంట్ మెయింటైన్ చేసే ఇది లేదు. 72వ సంవత్సరం 1972లో బాపూజీ అని ఎందుకు పెట్టానంటే నాకు అసలు దేశం అంటే చాలా ప్రేమ. ఎందుకంత ప్రేమ అంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఇంగ్లీష్ వాళ్ళు ఏమేం చేశారు, వాళ్ళ వల్ల మనం ఎన్ని కష్టాలు పడ్డాము, అసలు ఈ స్వతంత్రం కోసం మా నాన్నగారిని మేము 15 రోజులకో నెలకో చూసేవాళ్ళం. వెళ్ళి ఆయన ఇష్టం. నాన్నగారు 10thలో అప్పుడు SSLC, అది చదువు మానేసి ఇంకా ఆయన తిరగడం మొదలెట్టారు దేశం కోసం అని. 14 ఎకరాల పొలం, ఇల్లు, వాకిళ్ళు అన్నీ అమ్మేశారు. అంతా దానికి పెట్టారు. మనకి దేశ నాయకుల ఫోటోలు తప్ప దేవుడి ఫోటోలు ఉండేవి కాదు. దేవుడి గూట్లో మాత్రం లలిత అమ్మవారి ఫోటో. అంటే మా పూర్వీకులు పిల్లలు లేకపోతాన ఆ ఎడ్లపల్లి పక్క ఒలివేరని ఉన్నది, అక్కడ లలిత అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత మా నాన్నగారిని పెంచుకుంటే మేము ఇంతమంది పుట్టాం.
ఆ లలిత మాత్రం మాకు అందరికీ, మాకు కొత్తగా వచ్చిన అల్లుళ్ళకి, కొడుకులు కోడళ్ళు అందరూ మేము అందరం చేరితే ఫస్ట్ ఇవాళ లలిత చదువుకుందాం అనుకుంటాం. అది అట్లా సాగింది. నాకు 38వ సంవత్సరం. మా అక్కగారు ఢిల్లీలో ఉండేవారు. అక్క అంటే మా నాన్నకి మేనత్త మనవడికే మా అక్కగారిని ఇచ్చారు. డాక్టర్ గోవిందరాజు సుబ్బారావు గారని, ఆయన డాక్టరు, సినీ యాక్టర్ కూడా. వాళ్ళు ఢిల్లీలో ఉండేవాళ్ళు. ఆవిడకి అమ్మవారు మా మనస్సులోకి వచ్చి చేతిలోకి కుంకుమ అట్లా వచ్చేదిట. ఆవిడ నాకు లలితా సహస్రనామ పుస్తకం పంపించవే, తెలుగులో కావాలని అడిగింది. అడిగి అప్పుడు అంది, నేను ఏంటి ఈ మంత్రోపదేశం చేసుకోవాలి, ఎవరన్నా గురువు గారిని చూడమని చెప్పారు. సరే కదా అని కనుక్కున్నాను. తెనాల్లోనే ఆయన విజయానందనాథ మా గురువు గారి పేరు. మాలో ఏమాత్రం ఇంత మంచి ఉన్నది అంటే ఆయన చలవే. సరే వచ్చి అక్క నేను ఇద్దరం ఒకే చోట మంత్రోపదేశం తీసుకున్నాను. ఆ గురువు గారి మా జన్మ చరితార్థం చేయటానికి ఆయన అన్నీ నేర్పారు, మంత్రశాస్త్రం మొత్తం, మహావిద్య పారాయణ, శ్రీచక్రార్చన, అన్ని మంత్రాలు వైదికంగా ఇవి కూడా నేర్చుకున్నాను. ఏంటి పెళ్ళిళ్ళు చేయించటం, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, ఇట్లా అన్నీ నేర్చుకున్నా. ఇక్కడికి వచ్చిన కొత్తల్లో చేసేదాన్ని, కానీ ఇప్పుడు అన్నీ పక్కకు పెట్టాను, పెద్దదాన్ని అయినాను కదా అని.